అందరికీ welcome to our channel. So ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి సంఘాలు. ఏదైతే తెలంగాణ కోసం ఉద్యమం జరుగుతుందో ఆ టైంలో కొన్ని సంఘాలు ఏర్పడడం జరిగింది. సో ఆ సంఘాలు ఏంటి అంటే ఎగ్జాంపుల్కి విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, అలాగే కార్మికుల సంఘాలు. ఈ సంఘాలు ఎలా ఏర్పడ్డాయి, ఏ పీరియడ్లో ఏర్పడ్డాయి అని చెప్పేసి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి విద్యార్థి సంఘాలు. విద్యార్థి సంఘాల గురించి చూద్దాం. India's first student union. So భారతదేశంలో ఫస్ట్ స్టూడెంట్ యూనియన్ ఏది అని అంటే All India Student Federation. So All India Student Federation అనేది ఇండియాస్లోనే ఫస్ట్ యూనియన్. సో ఇది ఎప్పుడు ఏర్పడిందంటే నైన్టీన్ థర్టీ సిక్స్లో లక్నోలో ఏర్పడింది. Next All Hyderabad Student Union. So All India Student Federation అనేది ఇండియా వైడ్గా. నెక్స్ట్ హైదరాబాద్ స్టేట్లో స్టూడెంట్ యూనియన్ వచ్చేసి ఆల్ హైదరాబాద్ స్టూడెంట్ యూనియన్. ఇది నైన్టీన్ ఫార్టీ వన్లో హైదరాబాద్లో ఫామ్ అయింది. నెక్స్ట్ ఈ హైదరాబాద్ స్టేట్ యూనియన్ ఏదైతే ఉందో హైదరాబాద్ స్టేట్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్ట్రిక్ట్స్ నుంచి కొంతమంది ఆ యూనియన్లో ఆఫీసర్స్ లాగా ఉన్నారు, వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో అలాగా కరీంనగర్ నుండి ఈ ఆల్ హైదరాబాద్ స్టూడెంట్ యూనియన్ దీంట్లో పార్టిసిపేట్ చేసింది అనభేరి ప్రభాకర్ రావు గారు. అనభేరి ప్రభాకర్ రావు గారు ఎవరంటే మనం ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేసుకున్నట్టు ఈయన పొలంపల్లి గడి ఏదైతే ఉందో ఆ గడి యొక్క యజమాని అనభేరి వెంకటేశ్వరరావు గారి కుమారుడు. ఈ అనభేరి ప్రభాకర్ రావు గారు దొరల వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థకి వ్యతిరేకంగా ఇతను పోరాటం చేశాడు, సాధారణ ప్రజల పక్షాన ఉండి. నెక్స్ట్ మహిళా సంఘాలు. మహిళా సంఘాల గురించి చూద్దాం. హైదరాబాద్ మొదటి స్త్రీ సంఘం. సో హైదరాబాద్ స్టేట్లో ఫస్ట్ విమెన్ యూనియన్ ఏది అని అంటే భారత మహిళా సమాజం. సో హైదరాబాద్ స్టేట్లో భారత మహిళా సమాజం అనే పేరుతోని ఈ స్త్రీ సంఘం ఫామ్ చేయడం జరిగింది. దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారని అంటే నైన్టీన్ నాట్ సెవెన్లో. దీన్ని స్థాపించింది రావి చెట్టు లక్ష్మీ నరసమ్మ అలాగే సీతాబాయి గారు. వీళ్ళిద్దరూ కలిసి అలాగే వీళ్ళతో పాటు ఇంకొంతమంది కలిసి ఈ భారత మహిళా సమాజం అనే సంఘాన్ని వీళ్ళు ఏర్పాటు చేశారు. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీన్లో అంటే ఈ ఆల్ హై సారీ హైదరాబాద్ స్టేట్లో భారత మహిళా సమాజం నైన్టీన్ నాట్ సెవెన్లో ఫామ్ చేయడం జరిగింది. దాని తర్వాత టెన్ ఇయర్స్కి అంటే కరెక్ట్గా నైన్టీన్ సెవెంటీన్లో ఆంధ్ర సోదరి సమాజం, సో ఈ ఈ సంఘం అనేది ఫామ్ చేయడం జరిగింది. ఎప్పుడు? నైన్టీన్ సెవెంటీన్లో. సో ఈ ఏదైతే ఈ సంఘం ఉందో, ఆంధ్ర సోదరి ఈ సమాజం అనే సంఘం ఉందో, ఈ సంఘం సావిత్రి అనే పత్రికని కూడా వాళ్ళు స్థాపించారు. దీన్ని కొన్ని రోజులు వాళ్ళు స్థాపించి ప్రచురించేవాళ్ళు. ఆ పత్రికలో కొన్ని ప్రచురణ ప్రచురణలు కూడా జరిగేవి. నెక్స్ట్ నైన్టీన్ ట్వంటీ టూలో Hyderabad women's social development association nineteen twenty టూలో ఈ అసోసియేషన్ ఫామ్ చేయడం జరిగింది. తర్వాత నైన్టీన్ థర్టీలో ఆంధ్ర మహిళా సంఘం, నైన్టీన్ సెవెంటీన్లో వచ్చేసి ఆంధ్ర సోదరి సమాజం, నైన్టీన్ థర్టీలో వచ్చేసి ఆంధ్ర మహిళా సంఘం. ఈ సంఘాన్ని ఫామ్ చేసింది దుర్గాబాయి దేశ్ముఖ్ గారు. సో ఇవి మహిళా సంఘాల గురించి. ఈ దీంట్లో మనం మెయిన్గా ఫైవ్ వాటి గురించి, ఫైవ్ సంఘాల గురించి నేర్చుకున్నాం. ఫస్ట్ భారత మహిళా సమాజం స్థాపించింది నైన్టీన్ నాట్ సెవెన్లో. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీన్లో ఆంధ్ర సోదరి సమాజం, నైన్టీన్ ట్వంటీ టూలో Hyderabad women's social development association, nineteen థర్టీలో వచ్చేసి ఆంధ్ర మహిళా సంఘం formed by Durgabai Deshmukh. Next so ఇప్పటివరకు మనం విద్యార్థి సంఘాలు అలాగే మహిళా సంఘాల గురించి చూసాం. ఇప్పుడు కార్మిక సంఘాల గురించి, అంటే వర్కర్స్ యూనియన్ గురించి. సో ఫస్ట్ కార్మిక సంఘం, ఫస్ట్ ఇండియాలో కార్మిక సంఘం అంటే వర్కర్స్ యూనియన్ ఏంటి? All India Trade Union Congress. So ఈ All India Trade Union Congress అనే పేరుతోని ఇండియా వైడ్గా ఫస్ట్ వర్కర్స్ యూనియన్ ఫామ్ చేయడం జరిగింది. ఎవరు? ఎన్ఎం జోషి. ఎన్ఎం జోషి గారు ఈ ఏఐటియుసి షార్ట్లో రాశాను, ఈయన ఫామ్ చేయడం జరిగింది. ఇది ఇండియా వైడ్గా. నెక్స్ట్ హైదరాబాద్ వైడ్గా ఫస్ట్ కార్మిక సంఘం వచ్చేసి Calendar Company Workers Union. So Calendar Company Workers Union అనేది హైదరాబాద్ స్టేట్లో ఫస్ట్ వర్కర్స్ యూనియన్. దీన్ని సికింద్రాబాద్లో ఫామ్ చేయడం జరిగింది. ఎవరు చేశారు? వివి గిరి. సో వివి గిరి గారు క్యాలెండర్ కంపెనీ వర్కర్స్ యూనియన్ని సికింద్రాబాద్లో ఫామ్ చేయడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్లో సో ఈ వర్కర్స్ యూనియన్ అందరూ ఉన్నారు కదా, సో వాళ్ళు కొన్ని సమ్మెలు చేయడం జరిగింది. వాటిల్లో ఒకటి వచ్చేసి railways and railway officers and workers. So రైల్వేస్లో work చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లోని ఆఫీసర్స్ అలాగే వర్కర్స్ అధికారులు అలాగే పనిచేసే వాళ్ళు సమ్మె చేయడం జరిగింది. అది హైదరాబాద్లో ఫస్ట్ ఎప్పుడంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో చేయడం జరిగింది. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో నైన్టీన్ థర్టీ ఫైవ్లో దేవూరి శేషగిరిరావు. సో ఈ దేవూరి శేషగిరిరావు గారు నైన్టీన్ థర్టీ ఫైవ్లో Singareni Collieries Workers Union, so Singareni Collieries Workers Union అనే పేరుతో నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఇంకో వర్కర్స్ యూనియన్ని ఫామ్ చేశారు. Next All Hyderabad Trade Union Congress, ఇది హైదరాబాద్ స్టేట్కి సంబంధించి union. First India why India overall ఇండియాకి సంబంధించి All India Trade Union Congress and ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించి All Hyderabad Trade Union Congress A H T U C షార్ట్కట్లో. Next ఈ All Hyderabad Trade Unions Congress ఏదైతే ఉందో ఇది సపరేట్గా ఉంటుంది and All India Trade Union Congress కూడా సపరేట్గా ఉంటుంది. So nineteen forty six August sixteen రోజు ఈ హైదరాబాద్ యూనియన్ ఏదైతే ఉందో అది ఇండియన్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్లో కలిసిపోయింది. ఎప్పుడు? Nineteen forty six August sixteen రోజు. ఇది కార్మిక సంఘాల గురించి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కుల సంఘాలు. సో క్యాస్ట్ పరంగా ఏవైతే యూనియన్స్ ఉన్నాయో అవి. ఫస్ట్ రెడ్డి సంఘం. రెడ్డి సంఘము ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందంటే రెడ్డి హాస్టల్ అనే పేరుతోని, అంటే సపరేట్గా రెడ్డీస్ కోసం అని చెప్పేసి ఒక హాస్టల్, అది నైన్టీన్ ఎయిటీన్లో స్టార్ట్ చేయడం జరిగింది. చేసింది ఎవరంటే రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి. సో ఇతను ఈ రెడ్డి హాస్టల్ అనేది స్టార్ట్ చేశారు. రెడ్డి హాస్టల్ అని స్టార్ట్ చేశారు, కానీ వాళ్ళకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్స్ ఉండేవి కాదు. నెక్స్ట్ యాదవ సంఘం. నెక్స్ట్ యాదవ సంఘం దీన్ని నైన్టీన్ ట్వంటీలో సీతారామయ్య యాదవ్ గారు స్టార్ట్ చేశారు. ముదిరాజు సంఘం దీన్ని నైన్టీన్ ట్వంటీ టూలో ట్వంటీ టూలో జి రామకృష్ణయ్య గారు స్టార్ట్ చేశారు. అండ్ మున్నూరు కాపు సంఘం దీన్ని కూడా సేమ్ నైన్టీన్ ట్వంటీ టూలో ఫామ్ చేశారు. నెక్స్ట్ గౌడ సంఘం. ముదిరాజ్ సంఘంని నైన్టీన్ ట్వంటీ టూలో జి రామకృష్ణయ్య గారు స్టార్ట్ చేశారు. మున్నూరు కాపు సంఘం వచ్చేసి సేమ్ నైన్టీన్ ట్వంటీ టూలో ఫామ్ చేశారు. నెక్స్ట్ గౌడ సంఘం, గౌడ్స్కి సంబంధించి గౌడ విద్యార్థుల కోసం హాస్టల్స్. సో ఈ గౌడ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి హాస్టల్స్ స్టార్ట్ చేశారు. సో హాస్టల్స్ అలాగా సంఘాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ పద్మశాలి సంఘాలు. దీన్ని నైన్టీన్ ట్వంటీ నైన్లో హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. ఎలా? అఖిల భారత పద్మశాలి సభ.
సో అఖిల భారత పద్మశాలి సభ అనే దాంతో నైన్టీన్ ట్వంటీ నైన్లో ఇది స్టార్ట్ అయింది. దాని దానికి పద్మశాలి సంఘాలు అని చెప్పేసి. పద్మశాలి సంఘాలు నైన్టీన్ ట్వంటీ నైన్లో హైదరాబాద్లో ఒక సభ జరిగింది, అది అఖిల భారత పద్మశాలి సభ. దాని తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో హైదరాబాద్ హ్యాండ్లూమ్ వీవర్స్ అంటే Padmashali Hyderabad handloom weavers central cooperative association. So ఈ H H W C C A Hyderabad handloom weavers central cooperative association దీన్ని ఫామ్ చేసింది కొండ లక్ష్మణ్ బాపూజీ. ఈ బాపూజీ గారు దీన్ని ఫామ్ చేశారు నైన్టీన్ ఫిఫ్టీలో. ఓకే, నెక్స్ట్ ఈ ఏదైతే అసోసియేషన్ ఉందో దాన్నే హైకో అని కూడా అంటారు. తర్వాత వైశ్య సంఘం. వైశ్య సంఘం నైన్టీన్ థర్టీ నైన్లో ఫామ్ చేశారు బై కేసీ గుప్తా అండ్ అలాగే ఇంకా ముగ్గురు, విశ్వ బ్రాహ్మణ సభ, అలాగే శ్రీ వైష్ణవ సభ, కళావంతుల సభ. సో ఇలా మూడు సభలు కూడా జరగడం జరిగింది. వైశ్య సంఘాన్ని నైన్టీన్ థర్టీ నైన్లో కేసీ గుప్తా గారు స్టార్ట్ చేశారు. సో ఇవి సంఘాల గురించి. సో I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you.